Hi everyone, welcome to Amaravati Capital Updates. ఈరోజు వీడియోలో నీరుకొండ రిజర్వాయర్, శాఖమూరు రిజర్వాయర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అవన్నీ ఈ వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాను. అలాగే ఎన్టీఆర్ విగ్రహం ఎక్కడ పెట్టబోతున్నారో అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. Let's dive into today's video. ఈరోజు మనం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ బ్యాక్ సైడ్ నీరుకొండ రిజర్వాయర్ నిర్మిస్తున్న ప్రదేశంలో అయితే ఉన్నాము. ఇక్కడ చాలా వేగంగా అయితే రిజర్వాయర్ నిర్మిస్తున్నారు. దీన్ని జీరో పాయింట్ ఫోర్ టీఎంసీ కెపాసిటీతో అయితే ఈ రిజర్వాయర్ నిర్మిస్తున్నారు. టీఎంసీ అంటే థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్. ఈ నీరుకొండ రిజర్వాయర్తో పాటు కృష్ణాపాలెం రిజర్వాయర్, శాఖమూరు రిజర్వాయర్ కూడా నిర్మిస్తున్నారు. దీనిలో కృష్ణాపాలెం రిజర్వాయర్ వచ్చేసరికి zero point one T M C, Sakhamuru reservoir వచ్చేసరికి zero point zero three T M C. ఇప్పుడు మీకు ఒక మ్యాప్ కనపడింది కదా, దానిలో వచ్చేసరికి గ్రావిటీ కెనాల్, కొండవీటి వాగు, పాలవాగు, అలాగే రిజర్వాయర్ల గురించి అయితే పూర్తిగా ఆ మ్యాప్లో అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసరికి నీరుకొండ రిజర్వాయర్ కాడ మట్టిని అయితే రిమూవ్ చేస్తున్నారు చూడండి. మన ముందు కనపడుతుంది కదా ఇంకొక క్రేన్, అక్కడ కూడా సేమ్ ఇలాగే మట్టిని అయితే రిమూవ్ చేస్తున్నారు. దాని పక్కన అలా అలా నాలుగు నుంచి ఐదు చోట్ల అయితే ఇలా మట్టిని అయితే తవ్వుతున్నారు రిజర్వాయర్ గురించి. దీనికి కొంచెం ముందుకెళ్తే కొండవీటి వాగు పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఓవరాల్ కన్స్ట్రక్షన్ వర్క్ అయితే అంత ఫాస్ట్గా ఏం జరగట్లేదు. మే టూ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత వర్క్స్ అయితే చాలా వేగంగా జరగనున్నాయి. అసలు అమరావతి త్రీ ఇయర్స్లో అయితే కంప్లీట్ చేయగలరని మీరు అనుకుంటున్నారా? అనుకుంటున్నారో లేదో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. నెక్స్ట్ మంత్ నుంచి అయితే వే అమరావతి చాలా వేగంగా అయితే వర్క్స్ జరగనున్నాయి. ఇలాంటి అప్డేట్స్ కానీ ఇక్కడ జరుగుతున్న వర్క్స్ గురించి మీకు ముందే తెలియాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అయ్యిద్ది. మన ముందు ఒక కొండ కనబడుతుంది కదా, దానిపైన అయితే ఎన్టీఆర్ విగ్రహం అయితే ఏర్పాటు చేయనున్నారు. మొత్తం దాని హైట్ వచ్చేసరికి ఆరు వందల అడుగులతో అయితే ఆ ఎన్టీఆర్ విగ్రహాన్ని నిర్మించనున్నారు. దానిలో నీరుకొండ హైట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ ఫీట్స్ అయితే హైట్ ఉంది. దానిపైన అయితే హండ్రెడ్ హండ్రెడ్ ఫీట్ ఫీట్స్తో అయితే బేస్ నిర్మించి దానిపైన రెండు వందల అడుగులతో అయితే ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేయనున్నారు. తర్వాత దాన్ని మొత్తాన్ని పార్క్ లాగా అయితే అభివృద్ధి చేయనున్నారు. ఇప్పుడు దాని ముందే రిజర్వాయర్ ఉంటుంది కొండకు ఆపోజిట్లో ఎగ్జాక్ట్గా. దాని పక్కన ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఉంటుంది.
అసలు కొండవీటి వాగు వచ్చేసరికి నైన్టీన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది. దానిలో వచ్చేసరికి అసలు ఏ ఏ ఊరు ఊర్ల నుంచి అయితే ఈ కొండవీటి వాగు వెళ్తుందంటే కృష్ణాపాలెం, నీరుకొండ, శాఖమూరు, అనంతపురం నుంచి అయితే ఈ కొండవీటి వాగు వెళ్తుంది. స్టార్ట్ అయ్యేసరికి అనంతపురం నుంచి కృష్ణాపాలెం దాకా వెళ్ళి అక్కడి నుంచి కృష్ణా రివర్లో అయితే వాటర్ కలుస్తాయి. ఈ అనంతపురం నుంచి శాఖమూరుకు వచ్చేసరికి నైన్ కిలోమీటర్లు పొడవు అయితే ఈ కొండవీటి వాగు ఉంటుంది. శాఖమూరు నుంచి నీరుకొండ వరకు డిస్టెన్స్ వచ్చేసరికి త్రీ పాయింట్ సిక్స్ కిలోమీటర్లతో అయితే కొండవీటి వాగు ఉంటుంది. తర్వాత నీరుకొండ నుంచి కృష్ణాపాలెం వచ్చేసరికి సెవెన్ పాయింట్ టూ కిలోమీటర్ ఉంటుంది. మొత్తం వచ్చేసరికి నైన్టీన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ కిలోమీటర్ పొడవుతో అయితే ఈ కొండవీటి వాగు ఉంటుంది. పాలవాగు వచ్చేసరికి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ కిలోమీటర్లు ఉంటుంది పొడవు. ఈ రెండు కలిసి వచ్చేసరికి కృష్ణాపాలెం రిజర్వాయర్లో అయితే కలుస్తాయి. అక్కడి నుంచి పంపింగ్ స్టేషన్ ద్వారా కృష్ణా వాటర్లో అయితే ఈ వాటర్ కలుస్తాయి. అసలు అమరావతిలో ఎన్ని రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు అనుకుంటున్నారు మీరు? మొత్తం వచ్చేసరికి మూడు రిజర్వాయర్లు అయితే నిర్మిస్తున్నారు. ఒకటి నీరుకొండ రిజర్వాయర్, రెండు కృష్ణాపాలెం రిజర్వాయర్, మూడు శాఖమూరు రిజర్వాయర్. ఈ మూడిట్లో పెద్ద పెద్దది వచ్చేసరికి నీరుకొండ రిజర్వాయర్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా ఇక్కడ నిర్మించబోతుంది. ఈ రిజర్వాయర్ వల్ల ఉపయోగం ఏంటంటే ఎక్కువ వర్ష వర్షాలు అలా వరదలు అలాంటివి వచ్చినప్పుడు ఆ వాటర్ మొత్తం వచ్చేసరికి రిజర్వాయర్లో చేరి స్టోర్ అవుతుంది. తర్వాత మనకి అవసరాలకైతే ఈ వాటర్ని యూజ్ చేయనున్నారు. ఇంకా ఎక్కువగా వాటర్ వస్తే ఇక్కడ నుంచి కృష్ణా రివర్లో అయితే పంప్ చేస్తారు వాటర్ని. యాక్చువల్లీ అమరావతిని వచ్చేసరికి గ్రీన్ సిటీ, బ్లూ సిటీకి అయితే నిర్మిస్తున్నారు. ఎక్కువగా వచ్చేసరికి రిజర్వాయర్లు, లేకులు, తర్వాత వచ్చేసరికి పార్కులు అయితే ఎక్కువగా ఉంటాయి ఈ అమరావతిలో. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చేసరికి కొండవీటి వాగు. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి విట్ యూనివర్సిటీ బ్యాక్ సైడ్ అయితే ఈ కొండవీటి వాగుని అయితే మట్టిని తోముతున్నారు. చూడండి ఎంత లోతు అయితే తోమారు. కింద హార్డ్ సాయిల్ అంటారు కదా, గట్టి మట్టి వచ్చేంతవరకు అయితే తోమారు. ఇంత వెడల్పుతో అయితే కొండవీటి వాగు అయితే ముందుకి తోముకుంటూ తీసుకెళ్తున్నారు. మనం ముందు కనబడేసరికి విట్ యూనివర్సిటీ. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే వచ్చేసరికి శాఖమూరు రిజర్వాయర్ ఉంటుంది. అక్కడ నుంచి నీరుకొండ రిజర్వాయర్ రిజర్వాయర్ వరకు అయితే ఈ కొండవీటి వాగునైతే మట్టిని తొలగిస్తున్నారు. వీటితో పాటు గ్రావిటీ కెనాల్ కూడా ఉంది అమరావతిలో. అదైతే కీ రోల్ అయితే ప్లే చేయబోతుంది ఈ వాటర్ మేనేజ్ సిస్టంలో, మేనేజ్మెంట్ సిస్టంలో.
చూడండి ఎంత లోతు తవ్వారో ఈ కొండవీటి వాగుని. లేయర్ బై లేయర్ అయితే మట్టిని రిమూవ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసరికి శాఖమూరు రిజర్వాయర్. మనకు ముందు కనపడుతుంది చూసారా, ఎన్ఐటి అండ్ గవర్నమెంట్ కాంప్లెక్సెస్ అవన్నీ. దానికి ఎన్ఐటి పక్కన అయితే ఈ రిజర్వాయర్ ఉంటుంది, శాఖమూరు రిజర్వాయర్. ఈ శాఖమూరు రిజర్వాయర్ కెపాసిటీ వచ్చేసరికి zero point zero three T M C. ఈ శాఖమూరు రిజర్వాయర్ దగ్గర నుంచి అయితే కొండవీటి వాగు పనులు అయితే జరుగుతున్నాయి. మ్యాక్సిమం నీరుకొండ రిజర్వాయర్ దగ్గరికి అయితే వచ్చినాయి. ఇందాక మనం చూపించాం కదా కొండవీటి వాగు. ఇప్పుడు మనం ముందు కనపడుతున్నసరికి విట్ యూనివర్సిటీ. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే please subscribe our channel, like చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you for watching.